Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము న్యాయం తీర్చే దేవుడు. లేఖన భాగము కీర్తనలు 103:6. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చును. స్నేహితులారా, భూమి మీద పుట్టిన వాళ్ళల్లో బాధపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పేద గొప్ప అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉంటారు. బాధ అనేది హృదయానికి సంబంధించింది. శరీరానికి తగిలే ఎంతటి గాయాన్నైనా భరించగలరు, కానీ హృదయానికి తగిలే గాయాన్ని భరించడం చాలా చాలా కష్టంగా ఉంటుంది. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు అని కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. ఎవరి క్రియల ఫలము వారు అనుభవించాల్సిందే. అయితే దేవుడు బాధింపబడే వారి పక్షంగా ఉంటాడు. ఇతరులు మనల్ని అకారణంగా బాధిస్తే దేవుడు మన పక్షాన ఉండి న్యాయం తీర్చే దేవుడు. మనం బాధపడకుండా ఉండాలన్నా, ఒకవేళ బాధపడ్డా ఆ బాధని వెంటనే మర్చిపోవాలన్నా దానికి ఉన్న ఒకే ఒక్క మందు దేవుని యొక్క వాక్యము. కీర్తనలు 119:50. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలగచేయుచున్నది. బాధపడుతున్న వారు ఎవరైనా సరే వారి బాధని దేవుని దగ్గర లేకపోతే దేవుని ద్వారా పోగొట్టుకోవాలనుకునేవారు నెమ్మది ఖచ్చితంగా పొందుతారండి. వ్యక్తిగతమైన విషయాలను బట్టి బాధపడేవారు అంటే ఆర్థికపరమైన సమస్యలు, ఉద్యోగం రాలేదనో, పెళ్లి కాలేదనో, కుటుంబ సమస్యల వలనో బాధపడేవారు వాటిని దేవునికి అప్పచెప్పడం వలన నెమ్మది ఖచ్చితంగా పొందుతారు. చిన్నపిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు, ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులపై ఆధారపడతారు. మనం కూడా దేవుని మీద ఆధారపడితే ఎలాంటి సమస్యనైనా దేవునికి అప్పగించినట్లయితే నిశ్చయత మనం పొందొచ్చు. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనునని వాక్యం సెలవిస్తుంది కదా. వాక్యాన్ని హృదయపూర్వకంగా నమ్మితే నెమ్మదిగా ఉండగలం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా యేసయ్య, ఈ లోకములో మేము జీవించిన అంతకాలము కూడా మా బాధలను తీసివేసి మాకు నెమ్మది కలుగునట్లు కృపను అనుగ్రహించండి. నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చును అని నీ వాక్యం సెలవిస్తుంది కదా. అయ్యా, మా యొక్క బాధల్లో మా కష్టాల్లో మీ మీద ఆధారపడతాం, మాకు న్యాయం తీర్చండి. నీ కృప మాకు ఎల్లవేళలా ఉంచి నడిపించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.